శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మాన్ని లీలాశుకుడు ఎలా దర్శించాడు అన్నదే కృష్ణకర్ణామృతంలో మనకి కళ్ళ ముందు కదలాడేటట్టుగా, నృత్యం చేసినట్టుగా, ఆనంద హేళగా మనకి కనపడుతూ ఉంటుంది. అదే ఇప్పుడు చెప్పుకుందాం. అపాంగరేఖాభిరభంగురాభిః అనంగరేఖారసరంజితాభిః అనుక్షణం వల్లభసుందరీభిః అభ్యర్చ్యమానం విభుమాశ్రయామః. చక్కగా వల్లభ సుందరీభిః గొల్ల పడుచుల చేత, సుందరి మామూలు వాళ్ళు కాదండి, అందంగా ఉన్నారు వాళ్ళు. ఆ గొల్లెతలు ఎవరైతే ఉన్నారో అందంగా ఉన్నటువంటి ఆ గొల్లెతల చేత బాగా ఆశ్రయించబడినటువంటి వాడు, లేక అభ్యర్చ్యమాన అనే ఉంది, ఆ అభ్యర్చ్యమాన అని కూడా ఉంది. వాళ్ళందరి చేత చక్కగా పూజింపబడుతూ ఉన్నటువంటి వాడు అని అర్థం అన్నమాట. అటువంటి వాడు ఎట్లా ఉన్నాడు అంటే అపాంగరేఖాభి అభంగురాభి, అపాంగరేఖ. అపాంగము అంటే కటాక్షము, కడగంటి చూపు. కడగంటి చూపులు ఎట్లాంటివి? అభంగురాభిహి, భంగము లేనటువంటివి. అంటే కాసేపు ఇట్లా చూడడం, మళ్ళీ ఇటు పక్కకి తిరగడం, ఇట్లా చూస్తూ ఉండడం, అటు పక్కకి తిరగడం లేదు. అలా చూస్తున్నాడంటే అలా సూటిగా మధ్యలో ఎటువంటి భంగము లేకుండా, అంటే చూస్తున్నటువంటి చూపులో తేడా లేకుండా, చూపు మళ్ళకుండా, అంతేకాకుండా చూపుల్లో సూటిగా గుండెల్లోకి గుచ్చుకునేటట్టుగా కళ్ళల్లోకి చూస్తూ ఉండేటటువంటివి. అటువంటి అనంగరేఖారసరంజితాభిః. దాంతోపాటుగా ఇంకా ఎట్లా ఉన్నాయి? అనంగరేఖ. అనంగరేఖ అంటే మన్మధుడు, అనంగుడు అంటే మన్మధుడు. అనంగరేఖ మన్మథరేఖ చేత, మన్మథరేఖ అనేటటువంటి రసము చేత రంజితాని చక్కగా రంజింపబడినవి. రంజింపబడినవి అంటే రంజనము అంటే రంగు వేయడం. రంజనము అనే దానికి రంగు వేయడం అనే అర్థమే కాకుండా రంగుల్లో కూడా ఎర్రని రంగు అనే అర్థం ఉంది. ఆ ఎర్రని రంగుతో చక్కగా ప్రకాశించేటటువంటివి. అంటే మన్మథ భావం ఎప్పుడు కలిగినా అది ఎరుపుగానే ఉంటుంది. ప్రేమను ఎప్పుడు ఎరుపు రంగుతోనే సూచిస్తారు. అంచేత ఆ మన్మథ రేఖ రసంతో బాగా రంగు వేయబడినటువంటివి, ఎర్రనైనటువంటి. ఇంకా రంజనము అంటే రంగు వేయడం అనే కాక అలంకరించబడినవనే అర్థం కూడా ఉంది. అంటే ఒక్క పదం వాడారంటే 10 రకాలైనటువంటి భావాలు మన మనస్సుల్లో రావాలి. అట్లా చేస్తూ రంగు కలవిగా అలంకరింపబడినవిగా చేయబడినటువంటి అపాంగరేఖాభి కడగంటి చూపుల యొక్క వరుసలు వాటి చేత అనుక్షణం ప్రతిక్షణం కూడా అభ్యస్యమానం బాగా పరిచయం కలిగినటువంటి వాడుగా అని ఒక అర్థం. అభ్యర్చ్యమానం అంటే ఎప్పుడూ కూడా అర్చింపబడుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్న విభుం కృష్ణుని ఆశ్రయామహ, మేము సేవించుకుంటున్నాం. కృష్ణుణ్ణి ఒక్కడనే ప్రార్థించట్లేదండి. కృష్ణుణ్ణి ప్రార్థిస్తూ కృష్ణుడు ఎట్లాంటి కృష్ణుణ్ణి ప్రార్థించారు ఈ లీలాశుకుల వారు అంటే, ఆయన చుట్టూతా గోపికలు ఉన్నారు. ఆ గోపికల చూపులు ఆయన మీద పడున్నాయి. ఆయన గోపికల చూపుల చేత పరివేష్టించబడి ఉన్నటువంటి వాడు. ఆ గోపికల చూపులు ఎట్లా ఉన్నాయి? ఎక్కడా కూడా కొద్దిగా వంపు లేకుండా సూటిగా ఉన్నాయి అంతే. అసలు ఇలా దృష్టి పెట్టి చూస్తున్న వాళ్ళు అట్లా చూస్తూనే ఉన్నారు కానీ ఒక్క క్షణం కూడా కన్ను పక్కకు తిప్పటం కానీ రెప్ప ఆర్పటం కానీ లేదు. ఎందుకు ఇక్కడ ప్రత్యేకంగా అభంగు అనేటటువంటి పదం అభంగురమైనవి అని చెప్పడానికి కారణం ఏమిటి? భంగం లేనివని చెప్పడానికి కారణం ఏమిటి? ఇలా చూస్తున్నప్పుడు కళ్ళు మూసామనుకోండి, అయ్యో బాబోయ్, కంటి రెప్ప వేసినట్టయితే ఆ ఒక్క క్షణం కృష్ణుణ్ణి చూడడం అన్నది తమకి తగ్గిపోతుందేమో, కృష్ణ దర్శనంలో చిన్న ఎడబాటు కలుగుతుందేమో, కృష్ణుణ్ణి చూడడం ఆపేస్తే ఎట్లా బతుకు? కనుక అభంగురు, భంగము లేనటువంటి కడగంటి చూపులు. ఇప్పుడు కళ్ళిలా విప్పి చూస్తే ఆశ్చర్యం కానీ భయం కానీ కోపం కానీ ఉంటుంది. ప్రేమ, వాత్సల్యం, ఇష్టం మొదలైనవి ప్రకటించేటప్పుడు కళ్ళు విచ్చి చూడరండి, కళ్ళు అరమోడ్పులవుతాయి, కడగంటి చూపులతో చూడడం ఉంటుంది. మీరు గమనించండి, తల్లి పిల్లవాడిని ఇలా పెట్టుకు చూసేటప్పుడు ఇట్లా చూస్తుందా పిల్లాడి వంక? చూడదు కదా, కళ్ళు అరమోడ్పు కనులతో ఉంటాయి. అలాగే మనకి ఎక్కడ చూసినా చిత్రాలలో ఎక్కడ చూసినా కృష్ణుడు చుట్టూ ఉన్న గోపికల కన్నులు అరమోడ్పులుగానే ఉంటాయి. అంటే కళ్ళు ఇలా రెప్పలన్నీ పైకిట్లా విచ్చి పత్తికాయల్లాగా పెట్టి చూడరు. ఆనందం ఎప్పుడు వచ్చిందో అప్పుడు కన్నులు కొద్దిగా అరమోడ్పులు అవుతాయి. మనకు కూడా చూడండి, నవ్వుతుంటే కళ్ళు ఇలా విశాలంగా ఉండవు, ఇలా నవ్వుతున్నప్పుడు కళ్ళు కొంచెం దగ్గరికి వస్తాయి, కంటి రెప్పలు. అప్పుడు ఆ కడగంటి చూపులతో, కంటి కొసలతో ఉన్న చూపులతో, అంటే ఆనందిస్తూ ఉన్నారు గనక, తమలో తాము తన్మయం చెంది ఆనందం పొందుతూ ఉన్నారు గనక కన్నులు విప్పినట్టుగా కాక కన్నులని కొద్దిగా అరమోట్పు కన్నులుగా ఉండి ఎట్టా చూస్తున్నారు, మళ్ళీ సూటిగా చూస్తామన్నా అనుకుంటాడేమో, అందుకని కడగంటి చూపులతో చూస్తున్నారు. నేరుగా కనుక చూసినట్టయితే దృష్టి దోషం తగిలేటటువంటి అవకాశం ఉంది. ఏదైనా సరే మరి దిష్టి తగిలిందండి అంటూ ఉంటాం మనం. దృష్టి దోషం ఎట్లా ఉంటుంది? ఇలా చూస్తే ఉండొచ్చు, కానీ ఇలా కడగంటి చూపులతో ఇలా కంటి కొసలతో గనక చూసినట్టయితే దృష్టి దోషం తగలదు. భగవంతుణ్ణి కూడా మనం ఏమని అడుగుతాం? నీ కడగంటి చూపు నా మీద ప్రసరింపజేయమని అడుగుతాం. కృపా కటాక్ష వీక్షణము అంటాం. కటాక్షం అంటే కంటి కొసల నుండి చూడడం, ఇట్లా ఎదురుగా సూటిగా చూడడం కాక. గోపికలు కూడా అలాగే చూశారండి. ఎందుకని? వాళ్ళ కృష్ణుని చూస్తే భయం కానీ, కృష్ణుని చూస్తే కోపం కానీ ఏం లేదు, ప్రేమ ఉంది. ప్రేమ ఉన్నప్పుడు ఆ లోపల గుండెల్లో నిండుగా ఉన్నటువంటి ప్రేమ వ్యక్తమయ్యే సమయానికి అరమోట్పు కనులవుతాయి. కనుక అరమోట్పు కనులతో, కడగంటి చూపుల వరుసలతో, ఒక్కళ్ళు కాదు కదా అక్కడుంది గోపికలు, ఎంతమంది ఉన్నారు? అసంఖ్యాకంగా ఉన్నారు. వీళ్ళు ఎవరెవరు అక్కడ గోపికలుగా అవతరించారు అన్నది మనకి భాగవతంలో కాక ఇతర పురాణాల్లో కనపడుతుంది. ఎవరెవరు ఏ జన్మల్లో, ఏ ఏ కల్పాలలో, ఏ ఏ యుగాలలో కృష్ణుడు తమకి భర్తగా కావాలని కోరుకున్నారో వాళ్ళందరూ గోపికలుగా అక్కడ ఆవిర్భవించటం జరిగింది. అందువల్ల ఎంతమంది ఉన్నారు అంటే లెక్క చెప్పడానికి లేదు. మనం మామూలుగా అనుకుంటూ ఉంటున్నాం ఏమని, 16,000 మంది గోపికలండి అని. 16,000 మంది గోపికలు కారండి, 16,100 మంది రాజకుమార్తెలు, నరకాసురుడి చెరసాలలో బంధించబడినటువంటి రాజకుమార్తెలు మాత్రమే. అంతేగాని వాళ్ళు గోపికలు కారు. ఈ గోపికల సంఖ్య ఏమీ లేదు, అసంఖ్యాకంగా ఉన్నారు. అసంఖ్యాకంగా ఉన్నటువంటి ఆ గోపికల కడగంటి చూపుల నుండి వచ్చేటటువంటి ఎడతెగకుండా, మధ్యలో ఆగకుండా, ఒక్క క్షణం రెప్ప వేస్తే కూడా కృష్ణుణ్ణి చూడడంలో తేడా వస్తుంది అని ఆ రెప్ప కూడా వేయకుండా కడగంటితో చూస్తూ ఉన్నటువంటి ఆ చూపులు గోపికల చూపులు. అంతేకాకుండా అవి ఇంకెలా ఉన్నాయి, మన్మథ భావంతో కూడుకొని ఉన్నటువంటివి. ఆ మన్మథ భావం ఎప్పుడు శృంగారం, ప్రేమ మొదలైనవన్నీ ఎరుపు రంగుతో ఉంటాయి గనక ఆ ప్రేమ కలిగేటప్పటికీ లేత ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి చూపులు. అంటే వీళ్ళ మనస్సుల్లో ఉన్నటువంటి భావన ఏదైతే ఉందో అది చూపుల్లో వ్యక్తమవుతూ ఎర్ర రంగుగా కనపడుతూ ఉన్నది. అటువంటి ఎర్రని రంగు వేయబడిన, ఇక్కడ అలంకరించబడిన అని కూడా అర్థం చెప్పుకోవాలి. అటువంటి చూపుల చేత పరివేష్టించబడి ఉన్నటువంటి వాడు. ఆ చూపులు మామూలుగా లేవు, శృంగార రసం వల్ల అందంగా ఉన్నాయి. కోపంగా చూస్తే చూపు వేరే ఉంటుందండి, నవ్వుతూ చూస్తే వేరే రకంగా ఉంటుంది, వాత్సల్యంతో చూస్తే మరొక రకంగా ఉంటుంది, ప్రేమగా చూస్తే మరొక రకంగా ఉంటుంది. అందులోనూ శృంగార భావంతో చూసినప్పుడు మరీ భిన్నంగా ఉంటుంది. అటువంటి శృంగార రస రేఖలతో అందంగా ఉన్నటువంటివి అటువంటి చూపులు అనుక్షణం ఆ కృష్ణుణ్ణి పరివేష్టించి ఉంటాయి. అంటే గోపికలు ఆయన చుట్టూ ఉండేటప్పటికీ వాళ్ళ చూపులు ఈయన్ని చుట్టుముట్టి ఉంటాయి. వాళ్ళందరినీ కూడా వారందరూ అతన్ని తమ శృంగార నాయకుడిగా అలవాటుగా ఆశ్రయించి అనుభవించి ఆనందిస్తూ ఉంటారు. అభ్యస్యమానం, అభ్యాసం అండి. అభ్యాసం చేయమంటాం కదా మనం. అభ్యాసం అంటే నిరంతరం అలవాటుగా చేసేస్తూ ఉండడం. ఏమంటే అభ్యాసం కూసు విద్య అని చెప్తారు. దేన్నైనా మనం నిరంతరం అభ్యాసం చేసినట్టయితే, తెలుగులో చెప్తే అర్థం కాదేమో, ఇంగ్లీష్లో చెప్తే ప్రాక్టీస్ అంటారు. నిరంతరం అలా ప్రాక్టీస్ చేస్తూ గనక ఉన్నట్టయితే అది మనకు అలవాటైపోతుంది. మన ప్రమేయం లేకుండానే అలవాటుగా చేస్తాం.
ముందరేమో కష్టపడి ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని ప్రయత్నపూర్వకంగా చేస్తాం. కొంతకాలం అయ్యేటప్పటికి ప్రయత్నం అవసరం లేకుండా అలవాటైపోతుంది. దీనివల్ల అభ్యాసం. ఈ పదం మనకి వాడుకలో లేదు గనక దాన్ని నేను ఆంగ్లంలో చెప్పడం జరిగింది. వాడట్లేదు మనం, అది వాడతాం కానీ అభ్యాసం అంటే మనకి లెక్కలు అవి హోంవర్క్ ఇస్తే అభ్యాసం అంటున్నామే కానీ నిజానికి నిరంతరం మనం అలవాటు చేసుకోవడం, ఆచరణ చేస్తూ ఆచరిస్తూ ఉండడం, అలాంటి నిరంతరం అటువంటి అభ్యాసం చేత ఆనందిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఎట్లా చూస్తారు కృష్ణుణ్ణి? శృంగార భావంతో కూడి ఉండడం చేత ఎర్రబడినటువంటి చూపులతో కృష్ణుని చూస్తూ ఉంటారు. ఒక్క క్షణంగాని రెప్ప వేస్తే కృష్ణ దర్శనం భంగమవుతుందని రెప్ప వేయకుండా సూటిగా చూస్తే కృష్ణుడికి ఇబ్బంది కలుగుతుందని కడగంటి చూపులతో చూస్తూ ఉంటారు. అటువంటి చూపులతో నిరంతరం పరివేష్టించి ఉండేటటువంటి ఆ కృష్ణుడు, అటువంటి కృష్ణుణ్ణి విభుం ఆశ్రయామహ, అటువంటి కృష్ణుణ్ణి మేము ఆశ్రయిస్తూ ఉన్నాము. అతడే మాకు ఆశ్రయంగా ఉన్నటువంటి వాడు. అతన్ని మాత్రమే మేము ఆరాధిస్తూ ఉన్నాం. ఇక్కడ ఆశ్రయించటం అంటే ఆరాధిస్తున్నామని. ఇక్కడ మేమని ఎందుకు చెప్పాడండి? చెప్పింది ఒక ఆయనే కదా, ఈ కవి ఒక్కడే కదా, ఈయనతో పాటు 10 మంది ఏమన్నా సమూహం ఉందా ఈయనకి? లేదు. రాధ మరియు గోపికలు. అందువల్ల ఈయన చెప్పేటటువంటి చాలా మాటలు అంటే శ్లోకాలను మనం అనుకుంటున్నాం. శ్లోకాల్లో చెప్పబడినటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో అవి తనకి వర్తించటంతో పాటు రాధాదేవికి కూడా వర్తిస్తాయి. రాధ ఉన్నది అంటే ఆవిడ చెల్లెలు కూడా ఉంటారు. కనుక మేము అభ్యాసం చేస్తున్నాము, ఆశ్రయిస్తూ ఉన్నాము అంటే రాధాదేవికి వర్తిస్తుంది. రాధ కూడా ఎటువంటి కృష్ణుని ఆరాధిస్తూ ఉంది? చుట్టూ గోపికల చేత పరివేష్టించబడిన కృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఉంది. ఎప్పుడూ కూడా తనకొక్కడే కావాలి కృష్ణుడు, ఇంకెవరికి అందుబాటులో ఉండకూడదు అని అనుకోలేదు. కాకపోతే తనకు ప్రాధాన్యం ఇవ్వాలనుకుంది, తను ప్రధానంగా ఉండాలనుకుంది, తన మీద ఎక్కువ ప్రేమ చూపించాలనుకుంది. కృష్ణుడు తన మీద ఎక్కువ ప్రేమ చూపించాడో లేదో తెలియదు కానీ రాధ మాత్రం అతడి మీద ఎవ్వరూ చూపించనంతటి ప్రేమ చూపించింది. ఆ విధంగా ఉన్నటువంటి ఆవిడ గోపికల చేత పరివేష్టించబడి వారి శృంగారభరితమైనటువంటి చూపులు చుట్టుముట్టి ఉన్నటువంటి, ఎడతెగకుండా ఉన్నటువంటి చూపులతో చుట్టుముట్టి ఉన్నటువంటి కృష్ణుణ్ణి మేము, అంటే నేను రాధ ఆరాధిస్తూ ఉన్నాము అని చెప్పారు. చాలా శ్లోకాలలో కృష్ణకర్ణామృతంలో మనకి లీలాశుకుల వారు తనకి రాధకి అభేదంగా చెప్పడమే కనపడుతుంది. అంటే రాధలాగా అయితే తప్ప కృష్ణుణ్ణి పొందడం వీలు కాదండి. ఎవరైనా సరే రాధాభావం పొందితేనే కృష్ణ ప్రాప్తి ఉంటుంది. అంత ఎందుకు, నిన్న మొన్న రామకృష్ణ పరమహంస, ఆయన చారిత్రక వ్యక్తే కదా, కల్పన ఏం కాదు కదా. ఆయన అన్ని విధాలలో ఉన్నటువంటి భక్తిని అభ్యాసం చెయ్యాలనుకుని మధుర భక్తి అభ్యాసం చేసేటప్పుడు తనని రాధ కృష్ణుణ్ణి తను నాయికగా, కృష్ణుడు నాయకుడుగా భావించి ఆరాధన చేస్తూ ఉంటే దేన్ని చేసినా త్వరగా ఫలించింది, కానీ ఇది ఫలించల. అప్పుడు కాళికాదేవి చెప్పిందిట, పిచ్చివాడా, నువ్వు కృష్ణుణ్ణి పొందాలంటే అలా ఆరాధిస్తే కుదరదు, నువ్వు నువ్వులాగా ఆరాధించడానికి వీల్లేదు, ముందు నువ్వు రాధాదేవిని ఆరాధించు, రాధాదేవి యొక్క కృప ఉంటే అప్పుడు మాత్రమే కృష్ణుడి యొక్క కృప నీకు కలుగుతుంది అని చెబితే అప్పుడు రాధను ఆరాధించి తనలో రాధాభావాన్ని పెంచుకుని తాను రాధగా మారి అప్పుడు కృష్ణుడిని ఆరాధించాడు. ఇది మీరు రామకృష్ణ చరితామృతంలో మనం చూడొచ్చు. అందుకని కృష్ణ ఆరాధనకి చాలా ప్రధానమైనటువంటిది రాధ. రాధని వదిలి కృష్ణుణ్ణి ఆరాధించినట్టయితే వెంటనే ఫలించటం చాలా కష్టం. అటువంటి రాధా మంత్రాల్లో ఎక్కడా కూడా రాధ పేరు ఉండదండి. రాధ పేరుతో ఉన్నటువంటి మంత్రాల్లో ఎక్కడా కూడా రాధ పేరు ఉండదు. గోపీజన వల్లభాభ్యాం అలా ఉంటాయి. అంటే గోపీజనులందరికీ ఇష్టుడైనటువంటి వాడు అని, అంటే గోపికలందరినీ అందరితో కూడుకున్న కృష్ణుణ్ణి రాధాదేవి ఆరాధిస్తూ ఉంటుంది. అదేవిధంగా నేను కూడా అలాగే ఆరాధిస్తున్నాను అని చెప్తూ మేము ఆరాధిస్తున్నాము అని చెప్పాడు లీలా శుకుల వారు. మరి ఈ శ్లోకాన్ని మరొక్కసారి చదువుకుని తరువాత శ్లోకానికి వెళ్దాం. అపాంగరేఖాభిరభంగురాభిః అనంగరేఖారసరంజితాని అనుక్షణం వల్లవ సుందరీభిః అభ్యర్చ్యమానం లేదా అభ్యస్యమానం విభుమాశ్రయామః. స్వస్తి.